గతంలో అంటే ఎవరైనా కానివ్వండి, ఇప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినంత మాత్రాన మన పాస్ పుస్తకాల మీద ఆయన బొమ్మలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటి నుంచో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే రాజముద్రతోనే గతంలో పాస్ పుస్తకాలు ఉండేవి. గత 5 ఏళ్లలో పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది సార్? ఏంటి?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కొణతనపాడు విలేజ్లో మన గౌరవ శాసనసభ్యులు, లోకల్ శాసనసభ్యులు గారు మరి ఈ రోజున రైతులందరికీ కూడా ఈ పట్టాదారు పాస్ పుస్తకం, రాజముద్రతో కూడినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేసి వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయటం, ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొనటం, రైతులందరితో మమేకం అయ్యి ఈ పాస్ పుస్తకాలు ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు మరి వాటి మెహర్బానీ కోసం ఆయన ఫోటోతో సహా పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటో వేయించుకుని మరి రైతులు సంపాదించుకున్నటువంటి భూముల మీద ఆయన వ్యక్తిగతమైనటువంటి ఫోటో వేసుకుంటాం అనేది చాలా దారుణం. మరి దాన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మార్చాలి అనే ఉద్దేశంతో ప్రజలకు హామీ ఇవ్వటం, తద్వారా మరి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ ఫోటో లేకోకుండా రాజముద్రతోటి ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాజముద్రతోటి ఈ పుస్తకాలు ఇవ్వటం అనేది చాలా సంతోషం. రైతులంతా కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఆయన బొమ్మ ఉండటం వల్ల మా పిల్లలకి లేదంటే వాళ్ళ పిల్లలకి ఇవ్వటానికిలో ఆ బొమ్మలు అవసరం లేదు. ఎందుకంటే ఆయన భూమి కాదు, మేము కొనుగోలు చేసినవి లేదా మా తాతలు తండ్రుల నుంచి డిరైవ్ అయినటువంటి భూమి ఇది.
అవును.
కాబట్టి ఈరోజు ఇలాంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు మన కొణతనపాడు
సో మీ ఆస్తి మీ హక్కు అన్న చందంగా Chandrababu నాయుడు గారు ఏదైతే చెప్పారో మన ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా గవర్నమెంట్ ముద్రతో మీ ఫోటోలతోనే మీ పేర్లతో మీ పాస్ పుస్తకాలు అందజేస్తామని అన్నమాట నిలబెట్టుకున్నారంటారా సార్? ఆయన ఇచ్చిన మాట
ఎస్ అన్నమాట నిలబెట్టుకున్నారు. మరి ఈ విషయంలో రైతులంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి వారికి కృతజ్ఞతతో మేము ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఉన్నాం.
అసలు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్టింగ్ పేరుతోనే వాటి ఆ సరిహద్దు రాళ్ళు కానివ్వండి, ఆ రంగురాళ్ళు వాళ్ళ వాళ్ళ రంగులతో వేసుకోవడం వల్ల అసలు ఆలోచించారు అప్పుడు మన భూములు ఉంటాయా పోతాయా అసలు అనే ఒక ఆందోళన అయితే కలిగింది.
ఎస్ రంగురాళ్ళ మీద కూడా, అంటే సరిహద్దు రాళ్ళ మీద కూడా మరి గతంలో ముఖ్యమంత్రి గారి బొమ్మ వేయటం అనేది చాలా దారుణం. రాయి మీద బొమ్మలు వేయాల్సినటువంటి అవసరం లేదు. సరిహద్దులు నిర్ణయించడానికి సర్వేయర్ కొలుస్తారు, ఆ కొలిసిన దాని మీద రాళ్ళు పాతితే సరిపోతుంది.
అవును అవును
అనవసరంగా కోట్ల రూపాయలు ఈ పాస్ పుస్తకాల మీద బొమ్మలు, రాళ్ల మీద బొమ్మలు వేయటం వల్ల ప్రజాధనాన్ని వృధా చేయటం అనేది గతంలో జరిగింది.
అవును.
దాన్ని ఇప్పుడు ప్రభుత్వం వారు సరిచేసి మరి రైతులందరికీ కూడా న్యాయం చేస్తున్నందుకు ఈ కొణతనపాటు గ్రామ ప్రజల తరపున, రైతుల తరపున ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
రోజున గతంలో మీ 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 ఆస్తులకు సంబంధించి మీ పాస్ పుస్తకాల మీద ఆయన బొమ్మ వేసుకున్న నేపథ్యం, లేదా ఆయన పొలాల్లో రంగురాళ్ల మీదతో ఆయన హద్దులు పెట్టుకున్న పరిస్థితి, అప్పటికి ఇప్పటికంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా పాస్ పుస్తకాలు మీ పేర్ల మీద రాజముద్రతో ఇస్తా ఉన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు అనుకోవచ్చు.
బాగానే ఉంది. బోడే ప్రసాద్ గారు చెప్పారు కదా, రాజముద్రే ఉండాలి,
సో అప్పుడు ఏమనుకున్నారు బాబాయ్? అప్పుడు ఏమనుకున్నారు అసలు?
బొమ్మ ఉండకూడదని.
అంటే అసలు మీ ఆస్తే కదా అది, మీరు కష్టపడి సంపాదించింది, అది తాత ముత్తాతలు ఇచ్చింది అట్లనా?
అదేనండి, అదేనండి, అదేనండి.
ఇప్పుడు రాజముద్రతో మీ పేర్ల మీద వచ్చినాయి కదా, ఏం చెప్తారు గవర్నమెంట్కి? ఏం చెప్తారు?
గవర్నమెంట్ ఈ బొమ్మ ఉండకూడదండి, ఇది కానీ రాజముద్ర ఉండాలి.
Chandrababu నాయుడు గారు అన్నమాట ప్రకారం ఇచ్చారంటారు మీకు? చెప్పిన మాట ప్రకారం ఆయన మాట నెరవేర్చుకున్నాడా?
నిలబెట్టుకున్నారు.
ఎప్పటి నుంచి చేస్తున్నావు వ్యవసాయం? ఎప్పటి నుంచి చేస్తున్నావు అసలు? ఏంటి, ఎంత మేర ఉంది మీకు?
నేను ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి చేయట్లేదండి. 10 సంవత్సరాల కింద బైపాస్ అయ్యింది నాకు. అప్పటి నుంచి వ్యవసాయం కౌలు ఇస్తున్నాను.
సో కౌలుకి ఇస్తున్నారు కదా.
మా మేనల్లుడు చేస్తున్నారు, ఆయనే ఇస్తున్నాడు కౌలు మాకు.
సో మీ పేరు మీద రాజముద్రతో రావడం సంతోషమేనా?
ఇంకా సంతోషం సంతోషం.
రైట్. పెద్ద ఈ రోజున మీ పేరు మీదుగా అంటే మీ ఫోటోలతో వస్తున్న ఈ రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాలు వస్తున్నాయి, ఎలా అనిపిస్తుంది మీకు? ఏంటి?
చాలా ఆనందంగా ఉందండి. బాగా ఇప్పుడు మన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మార్పు వచ్చింది. మాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది.
సో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బొమ్మలు వేసుకోవడం కానీ, ఆ రంగురాళ్ళ మీద రంగురాళ్ళు వేయడం కానీ అప్పుడు ఎలా అనిపించింది బాబాయ్?
చాలా బాధపడ్డామండి. అసలు రాళ్ళేంటి, ఈ రాళ్ళ మీద ఆయన బొమ్మ ఏంటి, అసలు మన ఆస్తి ఎక్కడుందా, అసలు ఉందా లేదా అనేది కూడా చాలా మేము భయపడ్డాం, ఇబ్బంది పడ్డాం. ఇంతలోకి మన ఈ ప్రభుత్వం వచ్చింది, చాలా మార్పు వచ్చేసింది.
అసలు ఎప్పటి నుంచో, ఎప్పుడు తరతరాలుగా వస్తున్నాయా, లేకపోతే మీరు కష్టపడి కష్టార్జితంతో కొనుక్కున్నదా ఏంటి బాబాయ్ మీ?
ఎక్కడ ఇది మా కష్టాలతో కొంత కొనుక్కున్నాం, మా తండ్రులు తాతలు ఇచ్చింది కొంత ఉంది. వీటన్నిటి మీద మరి ఆయన బొమ్మలు వేసుకుని ఆయన రాళ్ళు బాదుకుని అది మేము చాలా బాధపడ్డామండి, ఇబ్బంది పడ్డాం. ఏంటిది ఇట్లా ఎందుకు జరుగుతుంది, అసలు ఇది మందేనా కాదా, అసలు ఈ పొలం మనం అమ్ముకోవచ్చు అమ్ముకోకూడదా అని కూడా కొంచెం బాధపడ్డాం.
ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారు. మీరు ఏం చెప్తారు ఈ బాబాయ్ Chandrababu గారికి?
చాలా ఆనందంగా ఉందన్న. ఇక దీని గురించి చాలా సంతోషిస్తున్నాం. మాకు పాస్ పుస్తకాలు కానీ ఇవన్నీ మా బొమ్మలేసి మాది ప్రభుత్వం ఎలాంటి లేదు, చాలా బాగుంది.
మన ఆస్తి మన హక్కు అనే ఒక ధైర్యం వచ్చిందా బాబాయ్ ఇప్పుడు?
అవును, బాగా వచ్చింది. ఓకే.
బాబాయ్, ఈ రోజున రాజముద్రతో మీ పేరు మీద ఏదైతే Chandrababu నాయుడు గారు చెప్పారో, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రాగానే మీ పేరు మీద రాజముద్రతో ఇస్తా అన్నారు. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటారా? అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మలు కానీ లేకపోతే ఆ హద్దురాళ్ళు ఉన్నప్పుడు మీ ఫీల్ ఏంటి, మీరు ఏమనుకున్నారు అప్పుడు?
ఆ! ఇప్పుడు డాక్యుమెంటేషన్ నా పేరు మీద ఉన్నప్పుడు వేరే వాళ్ళది ఉండటం కరెక్ట్ కాదు కదా!
అంతే కదా.
అదే మరి. అదే పేరు.
సో మీ ఆస్తులు సరే ఎప్పటి నుంచి ఉన్నవి ఈ భూములు అనేవి?
అదే. పాత ఇది పాతకాలం నుంచి ఉన్నాయి.
పాతకాలం నుంచే, కొన్ని వందల వందల సంవత్సరాలు అనుకోవచ్చా లేకపోతే?
ఆ! ఉన్నాయి. ఎవరు కొనుక్కున్నా?
సో అంటే మీ ఆస్తుల మీద మీ పేరు ఉండటం అనేది ఎంతవరకు, మీ ఆస్తుల మీద వేరే వాళ్ళ పేరు కాకుండా కరెక్టేగా?
ఆ! హోల్డర్ పేరు ఉండటమే కరెక్ట్ కదా! ఎవరిదైనా. ఆ!
సో మీ రాజముద్రతో రావడం ఎలా అనిపిస్తుంది సార్?
ఫస్ట్ నుంచి అయ్యే ఉన్నాయి. మధ్యలో అయి మారినాయి. అది ప్రాబ్లమ్ అయింది కాబట్టి కొత్త
మీరేమనుకున్నారు అప్పుడు? అంటే గతంలో ఇట్లా వేస్తున్నప్పుడు, లేకపోతే ఆయన ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి మీకోసమే తీసుకొస్తారు అది ఇది అని చెప్పినప్పుడు ఏమైనా భయపడ్డారా? ఏమైనా కంగారు పడటం
భయపడతాం అంటే ఇలా ఉంటదనుకున్నాం. మేము ఇలా ఉంటది అనుకోలేదు కాబట్టి కొంచెం ప్రాబ్లమ్ అయింది.
అనుకోవాలా?
అది.
అట్లాగే మీకు పేపర్లు, జిరాక్స్ పేపర్లు ఇస్తాం, మీరు ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా ప్రభుత్వానికి చెప్పాలి.
అంత దాకా రానీలేదుగా అసలు.
<laughs> ఎందుకని రానిలేదంటారు?
అంతదాకా రానిలేదు కదండి. మరి అదే భయపడే మార్చారు.
సో ఇప్పుడు మీకు స్వేచ్ఛ అంటే మీ సంతోషం ఉందా sir?
ఫ్రీగానే ఉంది. Happy happy happy
Chandrababu Naidu గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడంటారా?
happy happy happy.
ఒక రైతుగా మీ అభిప్రాయం చెప్పండి, ఎలా ఉంది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక Chandrababu నాయుడు గారి ఆలోచనలు?
బాగుంది బాగుంది. వడ్లు తోలాము, మరుసటి రోజు డబ్బులు వచ్చేసినాయి. సంచులు ఒక రోజులో ఇచ్చేసారు. ఏం ప్రాబ్లం రాలా మాకు.
రైతుల్ని బాగా ఆదుకుంటున్నారా లేదా?
రైతు పరంగా నాకైతే ఏం ప్రాబ్లం రాలా.
అట్లాగే మొన్న అన్నదాత. సో మొత్తం మీద మీ పాస్ పుస్తకాలు మీ పేరు మీద రావడం సంతోషమేనా?
కౌలు కాదు. Happy happy happy.
మీ హక్కు, మీ ఆస్తికి సంబంధించిన పత్రాలు మీ పేరు మీద రాజముద్రతో రావడం అనేది ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉందండి మాకు. ముఖ్యమంత్రి గారు, మా ఎమ్మెల్యే గారు బోడె ప్రసాద్ గారు ఎన్ని చేయటం దగ్గర నుండి చక్కగా మాకు సంతోషంగా మా పాస్ పుస్తకాలు మాకు స్వయంగా ఇచ్చారు.
ఇవి ఏంటంటే బాబాయ్, రైతులు అనే పాటికి ఆ భూమితో వాళ్ళకు ఉండేటువంటి మమకారం వేరు. వాళ్ళ ఆస్తులు తాత ముత్తాతల నుంచి కానీ లేకపోతే కష్టపడి సంపాదించుకుని రూపాయి రూపాయి కూడబెట్టుకుంది.
ఎప్పుడో ఈ 100 ఏళ్ళ పుస్తకాలు పొలాలండి మా అవి మా ఎమ్మెల్యే గారి ద్వారాగా, ముఖ్యమంత్రి గారి ద్వారాగా చక్కగా మాకు మా చేతికి నిలబెట్టుకోబట్టే మాకు వచ్చినాయి.
సో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటారు చంద్రబాబు నాయుడు గారు మీ పేరు మీద.
అది కాదండి, ఇచ్చారు, మనం నిలబెట్టుకున్నారు కూడా మా చేతికి వచ్చినాయి.
అవును. అప్పుడు ఎలా అనుకున్నారు బాబాయ్?
అది మేము చాలా
అప్పుడు ఏమనుకున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పేరు?
చాలా తికమకపడ్డామండి అప్పట్లో మేము. ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అది
అప్పుడు కనీసం సర్వేయర్లు కానీ లేకపోతే మన ల్యాండ్ ఎంత ఉంది, లేకపోతే ఎవరికి కలిసింది, ఇలా రకరకాల కన్ఫ్యూజన్లు ఉన్న మధ్యలో
సర్వేలు కానీ అన్నీ ఇదిగా ముఖ్యమంత్రి గారికి, మా ఎమ్మెల్యే బోడి ప్రసాద్ గారికి చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాం.
మొత్తం మీద రాజముద్రతో మీ పేరు మీద మీ ఆస్తి మీ చేతికి రావడం సంతోషమైన బాబాయ్?
వచ్చింది కాబట్టి చక్కగా మేము చెప్పుకుంటున్నాం. చాలా సంతోషం. ముందు మా ఎమ్మెల్యే గారికి చెప్పాలి ఇక్కడ. అది పండుగ వచ్చినట్టుగా ఉంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము.
సంక్రాంతి పండగ ముందే పండగ వచ్చింది అనుకోవచ్చు అంటారా?
అది పిజిరాజుతో ఆస్తులు అయ్యి పిల్ల పిల్లల తరాంధ్ర ఈ పుస్తకం మీద ఆధారపడ్డారు అందరూ, మా కుటుంబ సభ్యులు అందరూ.
అవును అవును.
దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. దానికి పేరు మా అవన్నీ కాదండి, ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి ద్వారాగా మాకు సంతోషంగా ఉంది అంతే.
గతంలో జిరాక్స్ ఇస్తాంలే, లేకపోతే మా దగ్గర ఉంటాయిలే అని ఎన్ని రకాలుగా. Right
బోడి ప్రసాద్ గారి మూలంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము.
right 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 okay.
అది ఓకే, thank you.
ఇది బాబాయ్. సార్, గతంలో ఇదే మీ ఆస్తులకు సంబంధించిన మీ భూమి పత్రాల మీదే జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకోవడం కానీ, హద్దురాల మీద రంగులు వేయడం కానీ, సో అప్పుడు ఏమనుకున్నారు? అట్లా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, మేము వస్తే గవర్నమెంట్ రాజముద్రతో మీ పేరు మీద మీ పాస్ పుస్తకాలు ఇస్తానని ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటారు. ఎట్లా ఉంది?
ఎస్, ఎగ్జాక్ట్గా నిలబెట్టుకున్నారండి. మా పుస్తకాల మీద వాళ్ళు వేసుకోవడం మాకు అంత బాధాకరంగానే ఉంది. పైగా ఆ బొమ్మలు గిమ్మలు ఇవన్నీ కూడా ఎందుకంటే అవన్నీ నేను చక్కగా ఇప్పుడు రాజముద్రతో ఇది గవర్నమెంట్, ఇది ఎవరిచ్చినా గవర్నమెంట్ మారుతూ ఉండొచ్చు, పోతూ కొత్తగా రావస్తూ, కాబట్టి ఎవరు శాశ్వతం కాదు.
అవును అవును
ఇది శాశ్వతమైన పత్రం కాబట్టి చాలా విధాలుగా మాకు చాలా సంతోషంగా ఉంది.
అవును.
This is nice thing అండి. తప్పకుండా ఇది
గతంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని ఆలోచనలు గత రాష్ట్ర ప్రభుత్వంలో గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నేపథ్యం. ఎందుకంటే చివరికి వాటర్ ట్యాంకులకు కూడా వాళ్ళ రంగులు వేసుకునే పరిస్థితి అంటే ప్రజాధనాన్ని ఎందుకు అంత దుర్వినియోగం చేయాల్సిన అవసరం ఏముందంటే, ఎస్పెషల్లీ మీ పాస్ పుస్తకాలకు సంబంధించి.
ఒక ఫ్యాన్సీ అండి, అంతే. ఆయనకు ఒక ఫ్యాన్సీ, అంతేగాని ఇప్పుడు ఎప్పుడు కూడాను చేసే పనులు బట్టి డిసైడ్ అవుతారండి.
అవును అవును
అంతేగాని ఆ రంగులు వేస్తేనో లేకపోతే ఏదైనా హంగులు ఉంటే కానీ ఉండదు.
అవును.
కాబట్టి ఇప్పుడు this is the best thing అండి.
Right.
We appreciate the government, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, మా ఎమ్మెల్యే గారు కూడా.
ఒక ధైర్యం వచ్చిందంటారా? అంటే మా హక్కు, మా భూమి.
మాది అనే వచ్చింది. ఇదివరకు సెక్రటేరియట్లోనే మార్చేసేవాళ్ళని చెప్పారు కదండి.
అవును.
ఇప్పుడు మాది దీనికి ఒక అథారిటీ ఉందని చెప్పేసి మాకు నమ్మకం వచ్చేసింది. మాకు ఎవరికి పత్రాలు ఉండేవి కదా కదా, అందువల్ల ఆ డాక్యుమెంట్స్ లేకుండా మేము బతకాల్సి వచ్చేదేమో.
అవును.
ఇప్పుడు ఆ బాధ లేకుండా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి.
ఎందుకంటే సార్, గత ప్రభుత్వంలో కొన్ని ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు తాకట్లు పెడితే మీకు చెప్పాలా, మిమ్మల్ని అడగాలా అని కొంతమంది మంత్రులు, మాజీ మంత్రులు కూడా అడిగిన నేపథ్యం. సో ఆ నేపథ్యంలో చివరిలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఇలాంటి తీసుకొచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా భయానికి లోనయ్యారు. ఇప్పుడు మీకంటూ ఒక ధైర్యం అనేది కలిగిందంటారు.
అది షూర్ అండి. అంతకుముందు భయం వేసింది. ఇప్పుడు మనకి మన చేతులు లేకుండా మనం ఈ పత్రాలు ఎక్కడో ఉంటే అవి మనం వెళ్ళి మళ్ళీ అడుక్కోవడం ఎందుకు, జిరాక్స్ తీసుకుంటాం.
అవును. అదే జిరాక్స్ ఇస్తాము
ఇప్పుడు నేను లోన్ తీసుకోగలుగుతున్నాం,
బాబాయ్.
ఏదైనా చేయగలుగుతాం. పత్రాలు లేకపోతే ఎవరిస్తుంది? వీళ్ళు కూడా బ్యాంక్స్ కూడా లోన్ ఇవ్వరు కదండి.
రైట్.
చాలా హ్యాపీగా ఉంది.
రైట్.